బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్లో నాగార్జున ఫుల్ ఫామ్లో ఉన్నారు. ఏ ఒక్కరినీ వదలకుండా అందరికీ గట్టిగా కోటింగ్ ఇస్తున్నారు. లేటెస్ట్గా వదిలిన ప్రోమోలో తనూజ, సంజన ఇద్దరినీ నాగ్ వాయించేశారు. రాము నీకు కనీసం మనిషిలా కూడా కనపడట్లేదా అంటూ తనూజపై నాగ్ సీరియస్ అయ్యారు. అలానే దివ్యని రోడ్ రోలర్తో పోలుస్తూ సంజన చేసిన కామెంట్లపై కూడా నాగ్ సీరియస్ అయ్యారు. వీడియోలు వేసి మరీ ఇద్దరిపై ఫైర్ అయ్యారు. ఈ ప్రోమోపై ఓ లుక్కేద్దాం. బిగ్ బాస్ 9లో ఈ వారం చాలానే వివాదాలు రేగాయి. ముఖ్యంగా రాముని చులకన చేస్తూ చిరాకుగా తనూజ మాట్లాడిన ఓ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దీంతో ఈ విషయం గురించి నాగ్ వీకెండ్ అడుగుతారని ఆడియన్స్ కూడా ఊహించారు. తాజాగా వదిలిన ప్రోమోలో ఇదే ఇష్యూని నాగ్ ప్రస్తావించారు. తనూజ, ఏంటి రాము, నీకు ఒక మనిషిగా కనబడట్లేదా?